అయిపోయింది, తలకాయ కూర రెడీ అయిపోయింది.
ఐదు నిమిషాలు టైమర్ సెట్ చేశారు, నాలుగు నిమిషాలు మాట్లాడతారు, నిమిషంలో డిఫ్యూజ్ చేసి వెళ్ళిపోతారు.
దింపేసుకుందాము మరి. కొత్తిమీర వేసామండి. అయిపోయింది కర్రీ
నా ఎలక ఐదు వేల కోట్లు కొట్టేసింది. రాత్రంతా నిద్రపట్ల గూగుల్కి వెళ్ళి ఇండియన్ పొలిటికల్ స్కామ్ అని కొట్టాను.
అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి,
ఈ గడిచిన ఇరవై సంవత్సరాల్లో పదవిలో ఉన్న పొలిటీషియన్స్ కొట్టేసిన డబ్బు సుమారు కొన్ని లక్షల కోట్లు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆగండి. ఈరోజు మేము తలకాయ మాంసం వండుతున్నాము. ఏమండి, ఆయిల్ వేసాను, ఆయిల్ కాగుతుంది. ఐదు స్పూన్లు వేసాను ఆయిల్. ఇదిగో ఈలోపు దీనిలో పసుపు రెండు స్పూన్లు పసుపు వేసాను.
మొన్న పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినావంటగా, దాన్ని వెనక్కి తీసుకో.
అంటే మీరు వెళుతున్నది
నేనే
ఒక నాలుగు స్పూన్లు ఉప్పు వేసాను.
చేస్తున్నా.
నేను తప్పుని తప్పని చెప్తాను, తప్పుని రైట్ అని కొట్టను.
అదేందో నేను కూడా అట్నే ఎవరితోనైనా నా తప్పుని రైట్ కొట్టిస్తా.
అల్లం వెల్లుల్లిపాయ పేస్టు చూడండి, ఇలా వేసుకుని నేను కలుపుకుంటానండి.
నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చాను. నువ్వు పెట్టిన కంప్లైంట్ వెనక్కి తీసుకుని నువ్వు వచ్చి నాకు సారీ చెప్పాలా, లేకుంటే నెక్స్ట్ సెకండ్ నుంచి నేనేంటో చూపించా.
నేను వెళ్ళి కంప్లైంట్ వాపస్ తీసుకోలేదు.
ఇప్పుడు కరివేపాకు వేసానండి. ఫస్ట్ ఉల్లిపాయ వేస్తున్నాను.
ఉద్యోగం ఇప్పిస్తాను.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం.
ఊరికే భయపెడతావు.
నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం అండి.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ వాపస్
అదిగో, నేను క్లాస్ లేట్గా వచ్చి ఏం పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళం, ఎండలో నిలబెట్టేవాడిని. నువ్వు నిలబడగా నిలబడను.
మరి భయపెట్టి హోంవర్క్ రాయించినట్టు ఇవాళ నాతో ఎఫ్ఐఆర్ రాయిస్తారు.
వేగిపోయిందండి.
ఏది భయపెట్టు? భయపడను. సార్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, అసలు భయపడలా.
ఇలా కొంచెం కలుపుకున్నాక
తాగను. పెద్ద పులి వస్తే భయపడతావా? పెద్ద పులి, దాని అమ్మ పులి, దాని అమ్మమ్మ పులి, అది వచ్చినా భయపడను.
ఈ పోలీసు ఉన్నాడే మొండి, ఇలా చెప్తే విండు.
కారం వేస్తాను చూడండి.
అప్పుడెప్పుడో మేడం గారు పెట్టిన కేసుని క్లోజ్ చేశాము. దాన్ని ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేస్తున్నాము.
నాలుగు స్పూన్లు కారం వేసానండి.
మంచిదే. ఈ దెబ్బలేంటి? ఈ కేసు నేనే దగ్గరుండి దర్యాప్తు చేస్తున్నాను. మంచిదే. ఈ దెబ్బలేంటి? నారాయణ, ఇక్కడ ఎంత ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడుతుంటే నీకు నా దెబ్బలే కావాలా? మా పోలీస్ స్టేషన్ లో భూ వచ్చిందయ్యా. ఫర్నిచర్ మొత్తం నా మీద పడి నాకు దెబ్బలు తగిలి.
చూడండి ఫ్రెండ్, చాలా కలర్ఫుల్గా ఉంది కదా తలకాయ కూర.
భూకంపం వస్తే ఊరంతా వస్తుందా, నీ ఒక్క స్టేషన్కే వస్తుందా? అది ఏమన్నా ట్రైన్లో ఉందా?
దీనిలోకి జొన్న రొట్టె అయినా, చపాతీ అయినా, పుల్కా అయినా సూపర్ సూపర్గా ఉంటుంది మేడం.
ఊరంతా రావడానికి భూకంపరా? ఆవిడకి ఎక్కడ కోపం వస్తుందో అక్కడ కనిపిస్తుంది. అదే చిచి, అది కొత్త దెబ్బలా లేవు, ఎవరో కోపంతో బలంగా నిన్ను కొట్టిన దెబ్బలాగా ఉన్నాయి.
ఇది కొంచెంసేపు ఇలా మగ్గనివ్వాలి.
బాబు, మన ఫ్రెండ్ మిస్టరేషను
నీ ఫ్రెండ్
ఆఫీసులో భూకంపం వచ్చి అన్ని మీద పడి దెబ్బలు తగిలి.
మగ్గిందండి.
హైదరాబాద్
కొంచెం ఇలా మగ్గిపోయాక గసగసాలు
సుందరి
సునామీ వచ్చి అన్ని మీద పడి దెబ్బలు తగిలి.
పేస్ట్ పెట్టాను.
కర్నూలు సముద్రం సునామీ ఎలా వస్తుంది?
అంటే స్టేషన్లో భూకంపం వచ్చింది కదా, దాని ఇంపాక్ట్ వాటర్ ఫ్రంట్ తగిలి సునామీ వచ్చింది.
ఇదిగోండి
మంచిదే, అక్కడ భూకంపం వస్తే ఇక్కడ సునామీ ఎలా వస్తుంది?
గసగసాలు,
నారాయణ, నీ అయ్యది అలంపూరు, వీనికి ఎలా ఉంది?
లవంగాలు ఒక పది లవంగాలు, దాల్చిన చెక్క ఈ మాత్రం రెండు ముక్కలు,
వీనికి సెంటర్ ఉంది, నీ అయ్యకి సెంటర్ ఉంది. అలంపూర్లో ఉన్న సెంటరు కర్నూలు ఎలా వచ్చిందమ్మా? అది జీన్స్ అండి, ఇది సైన్స్ అండి.
ఇవన్నీ కలిపి మిక్సీ పెట్టేసుకుని మెత్తగా లవంగాలు, చెక్క, గసగసాలు, ధనియాలు కొంచెం ఒక టీ స్పూన్ ధనియాలు వేసి మెత్తగా మిక్సీ పెట్టేసుకుని అది కూడా ఇలా వేసుకుని కలుపుకోవాలి.
Thank you బాబు. వస్తున్నాడు వీడు పాప కొడుకు బాగా పట్టాడు. Sir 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 madam college sir, madam గారు అపాయింట్మెంట్ మేడం రేపటి నుంచి కాలేజీకి వచ్చేయండి.
అంతేనండి, తలకాయ కూర అయిపోతుంది. పది నిమిషాల్లో ఉడికిపోతుంది. దీనిలో కొంచెం వాటర్ వేసేసుకుని ఆ వాటర్ ఎగిరిపోయాక దింపుకోవాలి.
ఆఫీస్లో బండి ఎక్కించండి.
కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను ఫ్రెండ్. మిక్సీ జార్ ఇలా కలుపుకుని ఇలా పోసుకోవాలి.
కలిసి మాట్లాడాలి గారు పొద్దున్న నుంచి చెప్తే ఎవరన్నా వింటున్నారా?
ఇప్పుడు వెళ్ళొచ్చా? పోలీసు నువ్వే కరెక్ట్.
మినిస్టర్ గారితో మాట్లాడాలి కదా మనం.
కళ్ళు గాన రావడంలే, వాడాడ మీటింగ్ లో ఉన్నాడు.
మాట్లాడకపోతే సమం.
ఎవరు నువ్వు? భూమరా పౌరుషము పేగులు తీర్చా, చెవులు తీసి వెంట్రుకలు గుంజుకుంటా, నిన్ను పండబెట్టి కైట కోసి
ఇది బాగా ఉడకాలి కదా, కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది. పది నిమిషాల తర్వాత దింపేసుకుంటే అయిపోతుంది తలకాయ కూర.
కొడుగ్గా మంచి పూజ అనుకుంటావు, కొట్టి చెమైపోతావు.